హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాష్రూమ్లో ముందైతే ప్లాస్టింగ్ అయిపోయింది.
ఇవన్నీ చూస్తున్నావు, దాన్ని చూడాలా?
ప్లాస్టింగ్ అయిపోయిన దానికి వాటర్ లైన్ వేస్తాం. ఇది ఇప్పుడు మనం అది ముందుగా కటింగ్ మిషన్తో గాడి కోసి చాలా అంత అట్లా ఓడగొట్టేసుకుంటే ప్లాస్టింగ్ అయిన దాని మీద ఇంకా లోతుగా కొడితే కొడితే సరిపోతుంది. అలా కటింగ్ మిషన్తో
S O three obtained is
ప్లాస్టింగ్ అయిన తర్వాత ఇలా చేయటం కొంచెం కష్టంగానే ఉంటుంది, అయినా తప్పదు కదా, చేస్తున్నాం.
three obtained
ఇల్లు చేసాం మరి ఓడిపోయాం.
ఇది పాత ఇల్లు అనమాట, పాత washroom.
S O three S O three obtained is S O three obtained is
ప్లాస్టింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా బీసిపోయింది. గాడి కరెక్ట్గా ఉండాలి.
S O three obtained is earthworm in concentration ratio S O two volume volume on dilute solution
Ashirwad C P C ముప్పాతి pipes fitting చేస్తున్నాం. ఇప్పుడు కొట్టే షవర్కండి. ఇప్పుడు ట్యాప్ పెట్టి ట్యాప్ని షవర్ పెడుతున్నాం.
volume on volume on dilution water use
measurement అట్లా తీసుకుని cut చేసి సిపిసి cement రాసి ఇట్లా గట్టిగా గుద్దేస్తే ఫిట్టింగ్ అయిపోతుంది.
Process
అది ఒకసారి ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత కటింగ్ చేసుకుంటేనే వస్తుంది. అట్లా టేప్తో మెజర్మెంట్ తీసుకుని పై షవర్కి అనమాట. అది
చెప్పలా నువ్వు మచిలీపట్నం వేసినట్టు ఊరికొచ్చిందని నేను భయం
టేప్తో అయితే కరెక్ట్గా వస్తుందండి. మెజర్మెంట్ కరెక్ట్గా, కొలతలు
S O three is total contact process. This process
ఒక inch కూడా ఒక నూలు కూడా తేడా రాదు టేప్ ఉంటే.
involves this process involves this process involves the following steps. S O three formation. The S O three required the S O three required for the to S O three required for the process is is obtained by burning of uh, sulfur
ఇక్కడైతే ట్యాప్కి C P C cement కరెక్ట్గా రాసామంటే అది ఎప్పటికీ పోదు,
sulfur in the site is S O two four
leakage ఎట్టి పరిస్థితులు అవుతూ అవ్వదు.
S O plus eleven uh, it discharge to two F E plus eight S O two.
brass L లాస్ట్లో బిగించేసి దాన్ని ట్యాప్ బిగించేద్దాం. అయితే ఈ ఫిట్టింగు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.